ఎన్ని ఆసుపత్రులకు తిరిగినా ఆరోగ్యం కుదుట పడినప్పుడు, ఎలాంటి సమస్య లేకుండా కూడా అనారోగ్య సమస్యలు ఏర్పడుతున్నప్పుడు, ఎవరో ఏదో చేయించారని మీరు భావిస్తున్నప్పుడు చివరి ప్రయత్నంగా నేను చెప్పేది ఒకసారి చేసి చూడండి. ఒక కుంకుమ కలిపిన ఐదు ముద్దల అన్నం, ఐదు నిమ్మకాయలు, ఐదు అరటిపండ్లు, ఐదు అగరబత్తులు, ఐదు బూరెలు, ఐదు గుడ్లు ఇవన్నీ తీసుకొని తూర్పు వైపుగా అతన్ని నిలబెట్టి పైనుండి కిందికి అన్నీ ఒక్కొక్కటి ఐదేసార్లు దిగదుడిచి అందులో పెట్టి, చివరిగా ఒక్కొక్క నిమ్మకాయని ఐదు సార్లు దిగదుడిచి కోసి తలపై విడిచి తిరిగి అవన్నీ తీసుకొని ఆ ప్లేట్లో పెట్టేసి అగరబత్తులు ముట్టించి ఒక నలభై ఒక్క సార్లు పైనుంచి దిగదుడిచి కింద పెట్టిన తర్వాత దాని పైనుండి ఏడు సార్లు దాటి తీసుకొని పోయి బావి, వాగు లేదా చెరువులో వేయాలి. ఎవరు నడిచే ప్రదేశంలో పెట్టకూడదు. ఇలా వేయడం వల్ల అతనికి ఎలాంటి అనారోగ్య సమస్యలున్నా దూరం అవుతాయి తప్పకుండా.